శ్వేత గారు ఉన్నారు, అశోక్ గారు ఉన్నారు. శ్వేత గారు నమస్తే. మీరే సర్పంచ్ అభ్యర్థిగా ఇంటింటి ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. Neelam Madhu గారు గతంలో ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు చేశారనేది మీరు చెప్తున్న మాట. ఏమేం చేశారు, ఏం చెప్తారు?
అందరికీ, గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి, అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. నా పేరు శ్వేత, బుద్ధుల శ్వేత. మాది Veerareddypalli గ్రామం, Gummadidala Mandal, సంగారెడ్డి డిస్టిక్. ఇంత ముందుకు పేదవాళ్ళకి పుస్తమట్టలు అందించినాము, ఆడబిడ్డలకి, Veerareddypalli గ్రామానికి, చనిపోయిన వాళ్ళకి, ఆపతున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది 5,000 చొప్పున. మళ్ళా ఊరికి గుడిలకు వని అని, ఇంకా పిల్లలకి కానీ ఆటో కానీ సౌకర్యాలు ఇవన్నీ చేసినాము. పదవి లేకముందుకే ఇవన్నీ చేసినాము. పదవి ఒక్కసారి అవకాశం ఇస్తే సర్పంచ్గా నిలబడి ఇంకా గ్రామాన్ని ముందు తీసుకెళ్దామన్న ఆలోచన తోటి నీలం మద్దన్న తరపున మేము పోటీ చేస్తున్నాము. ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ Veerareddypalli గ్రామాన్ని ఇంకా జర, ఈ మా ఊరు చాలా కొనాకుంది, ఇంకా జర ముందుకు తీసుకెళ్దామన్న ఆశతోటి, ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్తున్నాము. మాకు బ్యాట్ గుర్తుతోని 3వ నంబర్ బ్యాట్ గుర్తు ఓటేసి గెలిపించాలని గ్రామ పెద్దలందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
గ్రామాలు అభివృద్ధి చెందాలంటే అవసరమైతే సీఎం దృష్టికి కూడా ఈ గ్రామ విషయాలు తీసుకెళ్ళగలిగిన ఏకైక వ్యక్తి Neelam Madhu అనేది మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తూ ఉన్నారు. Neelam Madhu గారి దృష్టికి ఏదన్నా సమస్యలు వస్తే తీసుకెళ్ళబోతూ ఉన్నారా మీరు సర్పంచ్ అయితే?
తీసుకెళ్తానన్న. అన్న సహకారంతో Neelam Madhu అన్న దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళడం జరుగుతుంది. అన్న వాళ్ళతో చెప్పి ఊరు సమస్యలన్నీ సాల్వ్ చేస్తాం.